నిన్ననే మనం ఒక వీడియో ప్రస్తావించుకున్న తిరుమల తిరుపతి దేవస్థానం అన్య మతస్థులకు సంబంధించి 18 మందిని పంపించేస్తుంది వేరే శాఖలకి అన్నటువంటి విషయం. లేదా ప్రభుత్వానికి వెళ్ళకపోవడం కానీ, లేదంటే గనక డబ్బులు తీసుకొని అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోమని కానీ. ఇక్కడ టీటీడీకి సంబంధించి సమగ్రమైనటువంటి అవగాహన ఉంటే ఒక ఆస్పెక్ట్, లేకపోతే ఎవరి రూట్లో వాళ్ళది నడుస్తుంటుంది. వాస్తవంగా 48 మంది దాకా ఉన్నారు అట్లాంటి వాళ్ళు, 18 కాదు 48 మంది. ఈ 48 మంది ఎలా రిక్రూట్ అయ్యారు అంటే దాంట్లో వెంటనే మళ్ళీ మనం రాజకీయాలు చూపిస్తాం. నథింగ్. కాన్స్టిట్యూషనల్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలలో రిజర్వేషన్స్ పాటించాలా, దాంట్లో మత ప్రాతిపదికన నియామకానికి అవకాశం లేదు. దాని ప్రాతిపదికన గతంలో ఉద్యోగాలు చేరిపోయారు, ప్రభుత్వ ఉద్యోగాలు చేరిపోయారు. అందులో క్రిస్టియన్స్ ఉన్నారు, ఇతర మత